నమస్తే అమ్మ, ఏం పేరండి మీ పేరు?
నమస్తే అండి. హిమబిందు.
ఏం చేస్తారమ్మా?
టీచర్‌గా చేస్తానండి.
టీచర్ చేస్తారు. ఎక్కడ? ఇక్కడనేనా? కాన్స్
ఆ! క్రి లోకల్‌లోనే చేస్తాను.
మల్కాజ్గిరి పార్లమెంటు.
ఆ!
ఇప్పుడు ఎలక్షన్లు వస్తున్నాయమ్మా, mp elections.
అవునండి. ఆ!
ఇప్పుడు మల్కాజ్గిరి పార్లమెంట్ అంటే దేశంలోనే అతిపెద్ద పార్లమెంటు.
అవును. సి అవునండి.
ఇప్పుడు ప్రధాన మూడు పార్టీల అభ్యర్థులను ప్రకటించేసారు. brs నుండి రాగిడి లక్ష్మారెడ్డి, కాంగ్రెస్ నుండి పట్నం సునీతా మహేందర్ రెడ్డి, బీజేపీ నుండి Eatala Rajender.
అవునండి.
వీరి ముగ్గురిట్లో ఎవరికి ఎక్కువ ప్రజాబలం ఉంది, ఎవరు గెలిస్తే బాగుంటుందని మీరు అనుకుంటున్నారమ్మా?
Eatala Rajender రెడ్డి గారే గెలిస్తే బావుంటుందనుకుంటున్నాండి. ఎందుకంటే ఆయన వ్యక్తిగతంగా గూడా ప్రజలకు చాలా సేవ చేసిన వాళ్ళు.
ఆ,
ఇంతకుముందు పార్టీల్లో గాని, లేకపోతే మనిషినిగా గూడా మేము చాలా సార్లు చూసాం గూడా.
ఆ,
ఆయన ఎలక్షన్‌ల టైంలో తిరిగిన విధానం గాని, ఆయన పనిచేసిన విధానం గాని, స్లమ్ ఏరియాస్‌లో ఆయన చేసిన పనులు గాని, అవన్నీ చూసి ఆయనే మళ్ళీ అధికారంలోకొస్తే బావుంటుంది అనని చెప్పి అనుకుంటున్నామండి.
ఉమ్. అంటే ఇప్పుడు నార్మల్గా వేరే పార్టీ వాళ్ళు ఏమంటున్నారు అంటే కాంగ్రెస్ కానీ brs కానీ ఆల్రెడీ గజ్వేల్లో ఓడిపోయారు, హుజూరాబాద్లో ఓడిపోయారు. అక్కడ ఓడిపోయిన వ్యక్తిని మళ్ళీ ఇక్కడ మల్కాజ్గిరిలో ప్రజలు ఎట్లా గెలిపిస్తారని అడుగుతున్నారు.
మ మనిషి చేసే పనులను బట్టండి. జీ ఇప్పటి వరకు గూడా డబ్బులు తీసుకొని మనిషిని ఓడించుండొచ్చు వేరే పార్టీ వాళ్ళు గానీ, ఆయన చేసే పని నిజంగా మనుషులు అనేటువంటి వాళ్ళకి మానవత్వము అని ఉంటే, ఆయన చేసే పనులను గనక గుర్తించి ఆయనకు ఓటేస్తే తప్పకుండా గెలుస్తారు.
ఉమ్. అంటే ఇప్పుడు మల్కాజ్గిరి ఓటర్లు ఆయనను గెలిపిస్తారని మీరు అనుకుంటున్నారు?
గెల్ నేను అనుకుంటున్నాను గెలిపిస్తారు అని చెప్పి అనుకుంటున్నాను. క కంపల్సరిగా కమలం పార్టీనే ఈసారి అధికారంలోకి వస్తుంది అని గూడా అనుకుంటున్నామండి.
ఇప్పుడు మ- అంటే ఇప్పుడు మరి కాంగ్రెస్ brs పరిస్థితి ఏంటమ్మా ఇక్కడ?
brs ఇగ గెలవాలి అంటే ఆహ్, డబ్బులిచ్చి గెలిపించుకోవాలండి. కాంగ్రెస్ పార్టీ అయినా అదే డబ్బులిచ్చి గెలిపించుకోవాలి. అలాంటి పార్టీ వాళ్ళు అధికారంలోకి వస్తే ఏం చూస్తూనే ఉన్నారండి.
అంటే ఇప్పుడు రేవంత్ రెడ్డి ఏమంటున్నారు అంటే మేము ఇక్కడ అధికారంలో ఉన్నాం, ఆయన సిట్టింగ్ స్థానం ఇది, మేము ఎట్లా చేసి ఇక్కడ కాంగ్రెస్నే గెలిపిస్తామని అంటున్నారు.
డబ్బులిచ్చి గెలిపిస్తారు.
డబ్బులు ఇచ్చి అంటే డబ్బులు ఇస్తే ఓటర్లు ఓట్లు వేస్తారంటారా?
డబ్బులిచ్చే గెలిపిస్తారు. వేస్తూనే ఉన్నారండి.
వేస్తూనే ఉన్నారు కదా!
మనుషులకి, మనుషులకి కొంచెం ఆలోచన అనేది ఉంటే, ఎవరు మనకు పని చేస్తారు, ఎవరు మంచివాళ్ళు అనని అనుకోని ఆలోచించుకుంటే, ఆ పార్టీని అధికారంలోకి తీసుకొచ్చుకుంటే మనకి పనులు జరుగుతాయి గానీ, డబ్బులిచ్చినప్పుడు డబ్బులతోటి పని చేసేటువంటి వాళ్ళు ఎలా ఉంటారు అనేటువంటిది ప్రజలకు కూడా తెలుసు.
ఉమ్, ఉమ్,
ప్రజలు కూడా ఎలా తయారవుతున్నారు అంటే, ఆహ్, మనకి ఈరోజు డబ్బులుంటే చాలు, డబ్బులొస్తే చాలు. ఆ మూడు పార్టీ వాళ్ళు డబ్బులిచ్చినా కూడా తీసుకొని ఓటేయకుండా ఉండేవాళ్ళు కూడా ఉన్నారండి.
ఉమ్.
ఉన్నారు.
అంటే సిటీలో ఎప్పుడు కానీ ఓటింగ్ శాతం తక్కువనే ఉంటుంది, దానికి రీజన్ ఏంటి అయి ఉంటుంది మేడం?
ఏంటి మనం ఏసి ఉపయోగం ఏంటి?
ఉమ్,
ఏసినా ఎవరొచ్చినా మనకు చేసేదేంటి?
ఉమ్.
అనేటువంటి ఒక ల చులకన భావం అండి. అంతకంటే ఏం లేదు. మనుషులు ఏంటి అనంటే ప్రజల దగ్గరికి వెళ్తూ ఉండి, వాళ్ళ సమస్యలను గనక క ఆహ్, పరిష్కరిస్తూ వాళ్ళ సమస్యలను తెలుసుకుంటూ ఉంటే, ప్రజలు గూడా బయటికి రావటానికి ఆస్కారం ఉంటుందండి.
అంటే లీడర్స్ ప్రజల దగ్గరికి వెళ్ళట్లేదు అంటారు.
ఎళ్ళట్లేదు.
వెళ్ళట్లేదు.
చాలా మంది రావట్లేదు. ఇప్పుడు ఈయన గూడా కొంచెం వచ్చి ఈయన తరపు నుంచి మామూలుగా క ప్రజాప్రతినిధులు అంటే ఇప్పుడు ఆయన నుంచి ఆయన తరఫు నుంచి వచ్చేటువంటి వాళ్ళు కలుస్తూనే ఉన్నారు, చెప్తూనే ఉన్నారండి.
ఆ.
అపార్ట్మెంట్లో కానీ లేకపోతే చుట్టుపక్కల సమస్యలు కానీ తెలుసుకుంటూ ఉన్నారు కాబట్టి ఆ అందరూ మా మోడీకి వేయటానికే ఇంట్రెస్ట్ చూపెడుతున్నారు.
ఇప్పుడు ప్రధాని ఎవరు కావాలనుకున్నారు? మోదీ, రాహుల్ గాంధీ ఎందుకు వద్దమ్మా?
మోడీ గారే కావాలి మళ్ళీ. రాహుల్ గాంధీకి ఏ ఇది తెలుసండి, ఎవరి గురించి తెలుసు?
ఉమ్.
నడక పాదయాత్రలు చేసినంత మాత్రాన ప్రధానమంత్రి కాలేరు కదండి.
ఆ.
మరి ఆయన్ని పూజిస్తున్నారు, చేస్తున్నారు. పూజని కూడా కాదు, మనసులో ఎవరు చేస్తున్నారు అనేటువంటి ఆలోచన ప్రజలకు ఉంది కాబట్టి మోడీ గారినే మళ్ళీ అధికారంలోకి రావాలని కోరుకుంటున్నారు.
ఇప్పుడు చాలా మంది brs లో గెలిచి కాంగ్రెస్లో జాయిన్ అవుతున్నారు. దీన్ని ఎట్లా చూస్తారమ్మా మీరు?
నేనా ఇది అవకాశవాదులు అన్నాను.
ఆ.
అన్న ఇప్పుడే చెప్పాం కదా,
ఆ.
అవకాశవాదులు ఎటు ఎటు డబ్బులు వస్తే అటు దూకటం అంతే.
మనీతోటే ఎటు వెళ్తే అటే తూగుతుంది, అటు దూకుతారు
ఆ.
వాళ్ళ ఏంటంటే వాళ్ళు బయట పడకూడదు, వాళ్ళు ఏమన్నా తప్పులు అలాంటివి ఏమన్నా ఉన్నా బయట కప్పిపుచ్చుకోవటం కోసం ఇస్తూ ఉంటారు కదా, హామీలు ఇస్తుంటారు. అన్న నువ్వు రా అన్న మా పార్టీలోకి, నిన్ను మేము కాపాడుతామని మాటలు నమ్మి జంప్ చేయటం అండి అంతే.
ఆ.
అంతే, ఇంకేముంది.
అంటే Eatala Rajender గారు ఎట్లాంటి వ్యక్తి అనుకుంటున్నారు మీరు?
Eatala Rajender గారు వ్యక్తిగతంగా చాలా మంచి వ్యక్తి అండి. నేను అంటే ఈ ఈ ఎలక్షన్ల కంటే ముందు కూడా నేను చాలాసార్లు గమనించాను. నేను అంటే మంచి వ్యక్తి, వ్యక్తిగతంగా చాలా మంచి వ్యక్తి.
ఉమ్.
ఏదైనా సమస్యల్ని ఉన్నప్పుడు ఆ సమస్యల దగ్గరికి వెళ్ళి తెలుసుకుంటారు, పరిష్కారం చేస్తారు.
తెలుసుకుంటాడు.
కాకపోతే బురదల్లేటువంటి వ్యక్తులు చాలామంది ఉంటారు. ఒక వ్యక్తి పని ముందు చేస్తూ ఉంటే ఆయన మీద వెనక్కి లాగటానికి, ఆయన మీద బురద చల్లటానికి చాలామంది చూస్తూ ఉంటారు.
ఉమ్. ఉమ్.
అలాంటి వాళ్ళల్లో ఈయనను కూడా చేర్చడానికి ట్రై చేస్తూ ఉంటారండి. కానీ మన వర్షాలు అది పడినప్పుడు చూశారు కదా, అండ్ వ్యక్తిగతంగా కూడా వెళ్ళి వాళ్ళకి సమస్యల్ని తెలుసుకొని వాళ్ళకి సహాయం చేసినటువంటి వ్యక్తి అండి.
అవును. Okay madam, thank you madam.
Welcome అండి.